అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, కార్తీక మాసంలో మనము ఉసిరికాయ దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదండి. ఆ ఉసిరికాయ దీపాలు ఎప్పుడు, ఎక్కడ, ఎలా వెలిగించాలి పూర్తి వివరాలతో ఈ వీడియో చివరి వరకు ఉంది, చూడండి. కార్తీక మాసానికి ఉసిరి చెట్టుకి ఉసిరికాయలకు ఉన్న సంబంధం అంతా ఇంతా కాదండి. కార్తీక మాసంలో ఉసిరికాయ దీపారాధన తులసి కోట దగ్గర కానీ, గడప దగ్గర కానీ, పూజ గదిలో, దేవాలయంలో ఎక్కడైనా ఉసిరికాయ దీపారాధన చేసుకోవచ్చు. దీపారాధన చేసేదానికి తులసి కోట వద్ద శుభ్రం చేసి ఎర్రమట్టితో ఇలా అలికి ఎప్పటికప్పుడు తులసి కోట వద్ద శుభ్రం చేసుకుంటూ ఉండాలి. తరువాత ఇలా బియ్యపిండితో ముగ్గులు వేయాలి. గుడి దగ్గర ఇలాంటి అచ్చులు అమ్ముతున్నారండి. సింపుల్గా, ఈజీగా, తక్కువ టైంలో ఎంతో చక్కగా చూడముచ్చటగా ఈ ముగ్గులను మనము తులసి కోట వద్ద కానీ ఇంటి ముందు కానీ వేసుకోవచ్చు బియ్యపిండితో. బియ్యపిండితో మామూలుగా చేత్తో వేసే చక్కగా రాదండి. ఇలా అచ్చులతో వేసే చక్కగా చూడడానికి అందంగా ఉంటుంది. ముగ్గులు వేసిన తరువాత తులసి కోటను పసుపు కుంకుమలతో అలంకరించాలి. నేను ఈ తులసి కోట పింగాణీలో తీసుకున్నానండి. చూడడానికి బాగుంటుంది, చక్కగా చెట్టు కూడా అందులో చక్కగా వస్తుంది. ఇలా తులసి కోటను, తులసి మొక్కను మరియు మనము పిండి ముగ్గులు వేసాం కదండి, ఆ ముగ్గుల్లో కూడా అంటే ఇక్కడ ఎవరు తొక్కరు కాబట్టి చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించవచ్చు. నేను ముందుగానే చెప్పాను కదండి, తులసి కోటను కొంచెం ఎత్తులో ఉండేట్లుగా చూసుకోవాలి, కాళ్ళు తగలకుండా. అప్పుడు మనం చక్కగా ఇలా అలంకారం చేసుకోవచ్చు. ఇలా పసుపు కుంకుమలతో అలంకరించిన తరువాత మన దగ్గర ఉన్న పువ్వులతో తులసి కోటను, తులసమ్మను అలంకరించాలి. చక్కగా ఎంత బాగుందో చూడండి పువ్వులతో అలంకరించిన తరువాత. ప్రతిరోజు తులసి కోట ముందు శుభ్రం చేసి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలండి. ఆ తరువాతనే దీపారాధన అనేది చేసుకోవాలి. తరువాత మనము ఈరోజు ఉసిరికాయ దీపాలు వెలిగించాలనుకుంటున్నాం కదండి, దానికోసము మార్కెట్ నుంచి తీసుకువచ్చినటువంటి ఉసిరికాయలు మచ్చలు మరకలు ఏమి లేకుండా ఉండేట్లుగా కొంచెం పెద్ద సైజులో ఉండేవి తీసుకువచ్చి చక్కగా శుభ్రం చేసి తడి లేకుండా చూసుకొని ఆ తరువాత చాకుతో ఇలా కట్ చేసుకోవాలండి. చాలామంది చాకుతో కట్ చేయకూడదు అంటారు. అనే వాళ్ళ కోసము స్పూన్ ఉంటుంది కదండి, వెనక వైపు నుంచి స్పూన్తో కూడా చక్కగా ఇలా మనకి ఒత్తి నిలబడే దానికోసం ఇలా చేయాలండి. చాకుతో ఇష్టం లేని వాళ్ళు స్పూన్తో కూడా చక్కగా అంటే ఒత్తి నిలబడే విధంగా ఈ 5 ఉసిరికాయలను రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ ఉసిరికాయ దీపాలను కార్తీక మాసంలో ఏకాదశి, ద్వాదశి, కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి రోజు చక్కగా వెలిగించుకోవచ్చు. దీనికోసము ఒక శుభ్రమైన వెండి, రాగి, ఇత్తడిలో ప్లేటు తీసుకొని చక్కగా పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించుకోవాలి. కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరికాయ దీపారాధన చేస్తారో ఆ మహిళలు దీర్ఘ సుమంగళిగా ఉంటారు. ఉసిరికాయలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. అందువలన కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించినట్లయితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. తరువాత 5 తమలపాకులు తీసుకొని తొడిమ భాగం తీసివేసి ఇలా మనము సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి ప్లేట్లో చక్కగా ఆ 5 తమలపాకులను పెట్టాలి. ఆ 5 తమలపాకులకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించాలి. కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరి దీపం వెలిగిస్తారో వాళ్ళకి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మరియు శ్రీ మహావిష్ణు అనుగ్రహం, శివానుగ్రహం లభిస్తుందని ఎంతో నమ్మకం. కార్తీక మాసంలో మనము ప్రతిరోజు వీలైనంత వరకు పూజ గదిలో కానీ, తులసి కోట వద్ద కానీ, గడపకు ఇరువైపులా కానీ ఉసిరికాయ దీపాలను వెలిగించవచ్చు. అలా తమలపాకుల మీద పెడితే ఉసిరికాయలు అనేటివి పడిపోతాయి కదండి. అందువలన చిన్న మట్టి ప్రమిదలు ఉంటాయి కదండి, వాటిల్ని ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఇప్పుడు ఇత్తడిలో స్టాండ్స్ వస్తున్నాయి ఉసిరికాయలు దీపాలు వెలిగించుకునే దానికి, దాన్ని ఉపయోగించుకోవచ్చు. నేనైతే ఇక్కడ 5 వెలిగిస్తున్నాను కాబట్టి చిన్న ఇత్తడి ప్రమిదలు ఉన్నాయండి, వాటిల్ని శుభ్రం చేసి చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత ఆ తమలపాకుల మీద ఉంచుతున్నాను. ఇలా అన్ని ప్రమిదలు పెట్టిన తరువాత ఉసిరికాయలను కూడా పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఎప్పుడైనా మనము మట్టి ప్రమిదలు కానీ, ఇత్తడి ప్రమిదలు, వెండి ప్రమిదలు వాడేటప్పుడు పసుపు కుంకుమలు అలంకరిస్తాం కదండి, అలాగనే ఉసిరికాయలకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించాలి. తరువాత ముందుగా అయితే ఆవు నేతిని కరిగించి ఒక గిన్నెలో తీసుకొని పువ్వొత్తులు ఉంటాయి కదండి, కుంభ ఒత్తులు 5 చక్కగా ఆ ఆవు నేతిలో తడిపి పెట్టాలి.
ముందుగా తడిపి ఉంచుకోవడం వలన చక్కగా వెలుగుతాయి. ఈరోజు మనము తులసి కోట వద్ద వెలిగిస్తున్నాం కదండి. మామూలుగా 5 ఉసిరికాయ దీపాలు వెలిగించిన ముందు మామూలు దీపాలు 2 పెట్టుకుంటాం కదండి. వాటిల్ని కూడా చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఎప్పటికప్పుడు ప్రమిదలు కానీ మట్టివైనా ఇత్తడివైనా వెండివైనా మచ్చలు మరకలు జిడ్డు ఏమీ లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలండి. శుభ్రం చేసినవే పూజకు ఉపయోగించాలి. దీపారాధన కుందులు అనేవి ప్రతిరోజు శుభ్రం చేసిన తరువాతనే దీపారాధన చేయాలండి. చక్కగా ఒత్తులు వేసిన తరువాత ఇవి మామూలు దీపాలు కాబట్టి నేనైతే నువ్వుల నూనెను ఉపయోగిస్తున్నాను. మామూలు ఆవు నేతిని కూడా ఉపయోగించుకోవచ్చు. చక్కగా ఇలా నువ్వుల నూనెతో నింపి పక్కన పెట్టాను. తరువాత తులసమ్మకు ఒక తాంబూలం సమర్పిస్తే చాలా మంచిదండి. దానికోసం 3 తమలపాకులు, 2 అరటి పండ్లు, 2 వక్కలు, పసుపు, కుంకుమ, పువ్వులు సమర్పిస్తే చాలు. మనము ముందుగా ఉసిరికాయ దీపాలను సిద్ధం చేసుకున్నాం కదండి. ఆ ఉసిరికాయ దీపాలను కూడా పువ్వులతో అలంకరించాలి. వెలిగించిన తరువాత పువ్వులతో అలంకరించాలండి. వెలిగించిన తరువాత కుదరదు కాబట్టి నేనైతే ముందుగానే ఇక్కడ పువ్వులతో అలంకరిస్తున్నాను. నేను ఇక్కడ సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి ప్లేటు అంటే ఉసిరికాయ దీపాలను వెలిగించాలనుకుంటున్నాం కదండి. తులసి కోట వద్ద ఎవరైతే పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపారాధన చేసినట్లయితే నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. చక్కగా మనము ముందు ఆవు నేతిలో తడిపి ఉంచుకున్నటువంటి కుంభ ఒత్తులు ఉన్నాయి కదండి, ఆ ఒత్తులను ఆ ఉసిరికాయల మీద పెట్టాలి. ఇదంతా ముందు మనం సిద్ధం చేసి పెట్టుకుంటే తులసి కోట వద్ద వెలిగించేది చాలా సులభం అవుతుందండి. అందువలన చక్కగా ముందుగా ఇలా సిద్ధం చేసి పెట్టుకోవాలి. తులసి కోట వద్ద మనము ముందు 2 మామూలు దీపాలు సిద్ధం చేసుకున్నాం కదండి. ఆ మామూలు దీపాలను ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. వెలిగించిన తరువాత నేను ఇక్కడ గ్లాస్ దీపాలండి ఇవి. ఎందువలనంటే తులసి కోట అనేది బయట ఉంటుంది, గాలి విపరీతంగా వస్తుందండి. అందువలన చక్కగా ఇలా వెలిగించిన తర్వాత గ్లాస్ పెడితే కొండెక్కకుండా వెలుగుతాయి. వెలిగించినటువంటి దీపాలకు పువ్వులతో అలంకరించి ఆ తరువాత మనం ముందు సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి ఉసిరికాయ దీపాల ప్లేట్ ఉంది కదండి, ఆ ప్లేటును తులసి కోట ముందు ఇలా ఉంచాలి. తరువాత ఉసిరికాయ దీపాలను ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. నవగ్రహ దోషాలతో పాటు సమస్త దోషాలు తొలగించుకోవాలంటే కార్తీక పౌర్ణమి రోజు ఇలా తులసి కోట ముందు ఉసిరికాయ దీపాలు వెలిగించాలని మన పండితులు చెబుతున్నారు.
ఇలా పౌర్ణమి రోజు తులసి కోట ముందు కానీ, గుమ్మం ముందు కానీ, పూజ గదిలో కానీ, దేవాలయంలో కానీ ఉసిరికాయ దీపాలను వెలిగించినట్లయితే ఆర్థిక ఇబ్బందులంటూ ఉండవు. తరువాత నైవేద్యంగా చిన్న బెల్లపు ముక్క సమర్పించి, ఒక తాంబూలం సమర్పించి, ధూపం వేసి, గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇచ్చి, చివర్లో అక్షింతలు అమ్మ పాదాల దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. ఆమె చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. ఇలా కార్తీక మాసంలో ఏ ఇంట్లో అయితే పౌర్ణమి రోజు ఉసిరికాయ దీపాలను వెలిగించినట్లయితే అష్టదరిద్రాలు తొలగిపోతాయి, మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పౌర్ణమి రోజు ఉసిరి దానం చేసినట్లయితే భూమండలానికి ప్రభువవుతారని, దారిద్ర్యం తొలగిపోతుందని ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఇలా కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయని మన అందరి ప్రగాఢమైన నమ్మకం. కనుక ఈ కార్తీక మాసంలో వీలైనంత వరకు పూజ గదిలో, తులసికోట వద్ద, గుమ్మం ముందు, దేవాలయంలో ఉసిరి దీపారాధన చేద్దాం. తద్వారా సకల శుభాలు మన అందరం పొందుదాం. అంతేనండి ఈ వీడియో. ఉసిరికాయ దీపం గురించి పూర్తి వివరాలు తెలియజేశానని అనుకుంటాను. మీకు ఏమైనా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం ఇస్తాను. ఇలాగనే చేయాలనేం లేదండి, తులసి కోట వద్ద తమలపాకులో 2 ఉసిరికాయలను వెలిగించినా సరిపోతుందండి. ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.